చాలా అంటే చాలా రుచిగా బ్రెడ్తో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. Bread కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి 1.5 కప్పు వరకు శనగపిండి తీసుకోండి. శనగపిండిలోకి తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని కొంచెం జారుగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా శనగపిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపుతో పాటు ఈ పిండి కొంచెం తియ్యగా ఉండటానికి ఒక స్పూన్ వరకు పంచదార వేసుకొని పంచదార కూడా శనగపిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా కూడా వేసుకొని కలుపుకోండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. చూస్తున్నాము కదా, పిండి ఈ విధంగా జారుగా ఉండాలి. అలాగే మనం ఈ రెసిపీని బ్రెడ్తో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఏదైనా గిన్నె సహాయంతో బ్రెడ్ని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోండి. మనం ఏ గిన్నెలో అయితే రెసిపీ చేయాలనుకుంటున్నామో ఆ షేప్ ఉండేలాగా మనం బ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నూనె వేసుకోలేదు, మీరు కావాలంటే నూనె అయినా వేసుకోవచ్చు. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా వేసుకొని మగ్గించుకోవాలి. ఇవి మగ్గేటప్పుడే ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా ఒక పావు చెంచా వరకు వేసుకోండి. అలాగే తగినంత కారం వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కారం అలాగే గరం మసాలా కలిసిన తర్వాత ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటా కెచప్ వేసుకుంటున్నానండి. టమాటా కెచప్ లేదు అనుకుంటే కొంచెం పంచదార వేసుకోండి. టమాటా కెచప్ ఉంటే టమాటా కెచప్ వేసుకొని కలుపుకుంటే మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయినట్లే. అలాగే మనం ముందుగానే బ్రెడ్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, బ్రెడ్ అలాగే శనగపిండిని కూడా కలుపుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు గిన్నెలోకి బ్రెడ్ తీసుకొని బ్రెడ్ పైన రౌండ్ చక్రాలాగా కట్ చేసుకున్న ఉల్లిపాయను పెట్టుకోవాలి. అలాగే పైన రెడీ చేసుకున్న స్టఫింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ మనం బ్రెడ్ డోక్లా అనేది అది కూడా స్టఫింగ్ వేసుకొని డోక్లాని బ్రెడ్ అలాగే శనగపిండి కాంబినేషన్తో డోక్లా అనేది తయారు చేసుకుంటున్నామండి.
అయితే ఈ డోక్లాలో మనం స్టఫింగ్ అనేది యాడ్ చేసుకున్నాము. కింద బ్రెడ్ ఉంటుంది, పైన చక్కగా శనగపిండితో మనం డోక్లా తయారు చేసుకుంటాం కదా. ఈ విధంగా డోక్లా టేస్ట్తో చాలా రుచిగా ఉంటుంది రెసిపీ అనేది. ఇప్పుడు వీటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఆవిరి పైన ఉడికించుకోవడానికి ఇక్కడ నేను ఒక పాత్రలో నీళ్లు తీసుకొని పైన చిల్లులు ప్లేట్ అనేది పెట్టేసుకున్నానండి. ఆ ప్లేట్ పైన ఈ గిన్నెలు పెట్టుకొని ఉడికించుకుంటాను. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఎడ్జెస్ని నైఫ్తో అనుకుంటే మనకి చక్కగా ఈ బ్రెడ్ అలాగే డోక్లా అనేది, స్టఫ్డ్ డోక్లా అనేది రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ బ్రెడ్ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ఈ రెసిపీకి పర్ఫెక్ట్ కాంబినేషన్ వచ్చేసి టమాటా కెచప్ అండి.